ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు కార్యక్రమానికి అభ్యుదయ రైతు శ్రీ భవనం ఈశ్వర్ రెడ్డి గారు ఆర్బీకే స్టూడియోకి ఇచ్చేశారు. నమస్తే అండి. వీరిది పల్నాడు జిల్లా నర్సరావుపేట మండలం పెదరెడ్డిపాలెం గ్రామం. వీరు కంది పంటలో అంతర పంటల సాగుతో మంచి నికరాదాయం పొందుతున్నారు. ఈశ్వర్ రెడ్డి గారు, మీరు మీ పొలంలో ఏమేమి పంటలు సాగు చేస్తున్నారు?
కంది, శనగ, నూగు, అరటి చేస్తున్నాం.
కంది అనేది ఏక పంటగా వేస్తారా, దాని లోపల అంతర పంటలు ఏమైనా వేస్తారా?
దాంట్లో అంతర పంటగా దోసలు, బీర అట్లాంటివి పెడతామండి.
ఏ నెలలో వేస్తారు కంది?
కంది సెప్టెంబర్ నెలలో వేస్తాం.
ఏ రకాలు సాగు చేస్తారు కందిలో?
దత్తారి సాగు చేస్తాం.
కంది విత్తనాలు నాటే ముందు విత్తన శుద్ధి దేంతో చేస్తారు?
బీజామృతంతో చేస్తామండి. విత్తన శుద్ధి
ఎంత విత్తన మోతాదు వాడతారు నాటడానికి?
నాలుగు కిలోలు వాడతామండి. పొద్దున కాగానే గొర్రెతోటి ఎదబెడతామండి. విత్తనం గొర్రెతోటి ఎదబెడతాం.
కందిలో దోస కూడా వేస్తానన్నారు కదా, దోస కంది ఎన్ని వరుసల్లో వేస్తారు?
అవి రెండు వరుసలు కందికి ఒక వరుస దోసలు అట్ట పెడతామండి. ఆ గొర్రెలోనే వచ్చేటట్టు పెడతాం, ఒకటి మూసి అట్లా. అలాగా
ఎరువుల రూపంలో ఏమేమి వేస్తారు?
జీవామృతం వేస్తాం. కానీ ఫస్ట్లో ఇంకా తర్వాత ఏమేయమండి. పై మందుకేమో నిమాస్త్రం అవి వాడతామండి.
కలుపు ఎలా నివారణ చేస్తారు?
కలుపు పట్టెల్లో సేద్యం చేస్తాం. తర్వాత సాడలది మనుషులతో తీపిస్తాం.
కలుపు మందులో పిచికారీ చేయరా?
అవి ఏం చేయమండి.
కందిలో దోస అంతర పంటగా సాగు చేయడానికి మీకు ఎంత ఖర్చు అవుతుంది?
ఆ కందిలో అంతర పంట వేయటానికి ఐదారు వేలు ఖర్చు అయిద్దండి.
కంది సాగుకి ఖర్చు ఎంత అవుతుంది మీకు?
కంది సాగుకి ఇరవై పాతిక వేలు దాకా అయిద్దండి.
మొత్తం కూలీ ఖర్చులు కానివ్వండి, ఇప్పుడు నీమాస్త్రము అవన్నీ తయారు చేసుకుంటానన్న
వేయండి. కానీ ఆ ఊళ్ళో మాకు ఆవుంది, తయారు చేసుకుంటామండి.
కంది మీద కానీ దోస మీద కానీ నికరాదాయం ఎంత వస్తుంది మీకు?
నికర ఆదా ఒక యాభై అరవై వేలు వస్తుందండి.
సో ఒకే పంట పెట్టుబడితో రెండు పంటలు సాగు చేస్తున్నారు. కంది తీసేసిన తర్వాత కోత నూర్పిడైన తర్వాత నెక్స్ట్ ఏమేమి సాగు చేస్తారు?
నువ్వు నువ్వు చల్లుతామండి. మళ్ళీ నువ్వు నువ్వే మార్చి ఏప్రిల్లో వేస్తామండి.
ఏ నెలలో వేస్తారండి నువ్వులు? నువ్వుల మీద అయితే నికరాదాయం ఎంత వస్తుంది?
నువ్వుల మీద నలభై వేలు దాకా వస్తుందండి. నాలుగు క్వింటాలు ఐదు క్వింటాలు అయితే నలభై వేలు వస్తుంది.
ఓకే.
ఒక వ్యవసాయం అది పదివేల రూపాయలు ఖర్చు పోద్ది.
కందిలో అంతర పంటగా దోస సాగు చేస్తున్నారు. అదేవిధంగా నూనె గింజ పంటలైన నువ్వులు కూడా సాగు చేస్తూ మంచి నికరాదాయం పొందుతున్నారు. ఛానల్ ద్వారా రైతు సోదరులకు మీరు సాగు చేసే విధానం గురించి చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.